అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్లో ఉన్నాము. బిగ్ సైజ్ బిగ్ ఆఫర్ అండి. చాలా చాలా మంది అడుగుతున్న ఐటమ్. ఇంతవరకు ఆషాఢం ఆఫర్లో ఎవ్వరూ పెట్టని ఆఫర్ మనం పెడుతున్నాము. 6, 7, 8 ఎక్స్ఎల్లో స్పెషల్ ఆఫర్ అండి. స్పెషల్ ఆఫర్ మీకు కేవలం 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 650 రూపాయలకి. దీంట్లో మీకు సిక్స్ డిజైన్స్ వచ్చినాయి. అన్నీ మీకు 6, 7, 8 ఎక్స్ఎల్ వచ్చినాయి. స్పెషల్ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. 2 డేస్ ఈ ఆఫర్ వస్తుంది మీకు. సోమవారం, మంగళవారం ఈ 2 రోజులే ఈ ఆఫర్ ఉంటుందండి. మిస్ చేసుకోవద్దండి. కేవలం 2 days offer, 2 days offer మాత్రమే. బిగ్ సైజెస్ 6, 7, 8 XL. ఒకసారి చూడండి, ఎక్కడో తెలుసు కదా అడ్రస్. మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ అంటే ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45లో ఉంటుంది మీకు. సూపర్ మోడల్స్కి పెట్టింది పేరు అనంతలక్ష్మి రెడీమేడ్స్. ఇక వీడియో వెళ్ళిపోదాం. ఇక చూసారు కదా, మీకు ఎంత పెద్ద సైజ్ ఉందో మీకు. 6, 7, 8 ఎక్స్ఎల్లో ఇంత పెద్ద size, big sizes, big offer. కేవలం కేవలం 650 రూపాయలు. 850 రూపాయలు, 950 రూపాయలు, 1000 రూపాయలు అమ్మిన పీసెస్ అన్ని మీకు ఇప్పుడు 650 రూపాయలకు వచ్చేస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకుండా చూసుకోండి. ఇక నెక్ దగ్గర డిజైన్ కానీ కలర్ కానీ full guarantee item, rough and tough washable, semi party wear చేసుకెళ్ళచ్చండి మీకు. ఇలా సైడ్స్ కూడా మీకు థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి. మంచి కలర్ కాంబినేషన్స్తో వస్తుంది మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమే, 6 to 8 XL. మరొక డిజైన్ అండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్తో విత్ నెక్తో సూపర్గా ఉంది మీకు. చాలా మందికి హ్యాండ్స్ ప్రాబ్లం వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత లూజ్ వస్తాయో మీకు. 3/4 హ్యాండ్స్తో వస్తుంది. మొత్తం హెవీ పార్టీ వేర్ స్టైల్లో ఉంటుంది మీకు. చూసారా, నెక్ దగ్గర క్లాసికల్ సింపుల్గా ఉంటుంది డిజైన్ మీకు వచ్చేసి మీకు నెక్ దగ్గర. చూసారా, భారీ సైజ్ అండి. ఇంత పెద్ద సైజ్ వస్తుంది మీకు. 8 ఎక్స్ఎల్ దాకా ఉంది. అందుకే చెప్పాను మీకు బిగ్ సైజెస్ బిగ్ ఆఫర్ అని చెప్తుంది. అందుకేనండి. సూపర్గా ఉంటుంది మీకు. లాంగ్ అంబర్లా కూడా, గేరా కూడా మంచి గేరా వస్తుంది. ఈ సైజులో మీకు చాలా రేర్ అని దొరికేది. అందుకే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 6 to 8 XL వస్తుంది. కేవలం ప్రైస్ కూడా చాలా తక్కువ పెడుతున్నాం ఈ ఆషాఢం ఆఫర్లో. 650 రూపాయలు మాత్రమే. డిజైన్స్ మస్తుగా ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. కలర్ఫుల్గా ఉందో డిజైన్, ప్యూర్ కలర్ఫుల్గా ఉంది మీకు. ప్యూర్ రంగోలీ డిజైన్. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత బాగుందో వర్క్. చూసారా మీకు ఎంత హైలైట్గా ఉందో మీకు. సూపర్గా ఉంది మీకు. 6, 7, 8 ఎక్స్ఎల్లో ఎనీ కలర్ మీకు కాఫీ కలర్ లెగిన్ వేసుకోవచ్చు, maroon legging, red legging, white legging, super combo offer leggings ఏదైనా మ్యాచ్ అయిపోతుంది మీకు. ఫుల్ సైజెస్ వస్తుంది మీకు. ఫుల్ కాంబో సైజెస్ 6, 7, 8 ఎక్స్ఎల్లో మీకు కేవలం కేవలం 650 రూపాయలండి. సైడ్ కూడా సేమ్ థ్రెడ్స్ ఇచ్చారు కట్టుకోవడానికి. చాలా చాలా ఫుల్ హెవీ పార్టీ వేర్ లాగా ఉంటుంది మీకు. రెగ్యులర్ యూజ్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. Full guarantee cloth, rough and tough use కూడా బాగా పనిచేస్తుంది మీకు. కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు.
నుంచి 8XL లో లాస్ట్ డిజైన్ అండి. సూపర్గా ఉంటుంది డిజైన్. ఫస్ట్ నుంచి లాస్ట్ డిజైన్ అండి ఇది. తర్వాత అన్నీ మనకి 3 to 5XL sizes వస్తాయి. ఈ డిజైన్లో, ఈ సైజులో ఇదే last yellow and light baby pink combination వస్తుంది మీకు. 6XL, 7XL, 8XLలో సూపర్ కాంబో ఆఫర్తో వస్తుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే 2 డేస్ మాత్రమే ఆఫర్ వస్తుంది. ఫస్ట్ చేయగానే వన్ అవర్లోనే ఎక్కువ అయిపోతుంటే ఇలాంటి సైజెస్, ఇలాంటి పీసెస్ ఈ ప్రైస్కి 650 రూపాయలకి మర్డర్ స్టూడియోస్ మీకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటే కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా. ఇది ఒక మంచి కలర్ అండి. అటు మెరూన్ కాదు, ఇటు వైన్ కలర్ కాదు. కలర్ కాంబినేషన్ లో మీకు బాతిక్ ప్రింట్ చూడండి, ఎంత బాగా ఇచ్చాడు డిజైన్. ఇది మీకు ఆటోమేటిక్ గా డిజైన్ లోనే వచ్చేసింది మీకు. దానికి వచ్చేసి ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్. ఇలాంటి కాంబినేషన్స్ చాలా రేర్గా వస్తుంటాయండి. మీరు చూసారా, 3/4 హ్యాండ్స్ కూడా వచ్చింది మీకు. సూపర్గా ఉంటుంది. క్యాలిబల్ కలర్స్ వస్తాయి మీకు, నెంబర్ వన్ కలర్స్ వస్తాయి మీకు. కేవలం 650 రూపాయలు. ఇందులో ఇంకొక డిజైన్ వచ్చిందండి. సేమ్ ఇలాగే మీకు సేమ్ కాంబినేషన్స్తో వస్తుంది. లైట్ కలర్, ఇందాక ఇప్పుడు మీరు డార్క్ కలర్ చూసారు కదా, ఇప్పుడు చూడండి లైట్ కలర్. ఇవన్నీ మీకు 6XL నుంచి 8XL దాకా. మీరు 8XL అంటే మామూలు విషయం కాదండి, ఇంత పెద్ద సైజు రావటం. అది ఈ ప్రైస్లో, ఈ ఆషాఢం ఆఫర్లో ఇంత తక్కువ ప్రైస్లో 650 రూపాయలు మీకు. కేవలం 650 రూపాయల్లో సూపర్గా ఉంటుంది మీకు. మిస్ చేసుకోవద్దు. నెంబర్ వన్ డిజైన్స్ అండి ఇవన్నీ. మీకు నెంబర్ వన్ డిజైన్స్ వస్తాయి. కేవలం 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 650 రూపాయలకి ఇంత హెవీ డిజైన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో మనకి 6XL ఉంది, 7XL ఉంది, 8XL ఉంది. మీకు నచ్చింది, మీకు మెచ్చింది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం 650 రూపాయల్లో ఇంత మంచి డిజైన్స్ వస్తాయి మీకు. చూసారు కదా మీకు కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో, నెంబర్ వన్గా ఉంటాయి మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. చూడండి, మనకి బటర్ఫ్లైలో 3 to 5XLలో ఆఫర్లో వచ్చిందండి. కేవలం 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 699 రూపాయల్లో 3 to 5, sorry, 3 to 5XLలో. ఈ ఆఫర్ కూడా మళ్ళీ 2 డేస్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. ఇగో చూడండి, ఎలాంటి ఆఫర్ అంటే మిస్ చేసుకునే ఆఫర్ కాదు. 2 డేస్ మాత్రమే ఆఫర్ ఇచ్చాడు కంపెనీ వాడు. మంచి బ్రాండెడ్లో మీకు టూ కలర్స్ వచ్చినాయి. 699 రూపాయల్లో మీకు 3 to 5XL అండి. 3 to 5XL 699 రూపాయలు అండి. చాలా చాలా హ్యూజ్ ప్రైస్ అమ్మినవి మీకు. మంచి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు, సూపర్ బ్రాండ్ నుంచి వస్తుంది. 699 రూపాయలు మాత్రమే 3 to 5XL. మీకు గ్రీన్ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది. బ్లాక్ కలర్ చాలా మందికి ఇష్టం అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 699 రూపాయలు మాత్రమే 3 to 5XL. కేవలం 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ వస్తుంది, ఆషాఢం ఆఫర్. ఇవి కూడా మనకు ఆషాఢం ఆఫర్లో వచ్చేసినాయండి. హ్యూజ్ ప్రైస్ అమ్మి 999 అమ్మినవి మనకి ఇప్పుడు కేవలం 799 రూపాయల్లో మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా వచ్చేసింది మీకు. ఇగో చూడండి, దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో తొందరగా అయిపోవాలి. ఇగో చూడండి, ఎంత ఫాస్ట్గా అయిపోతే అంత ఫాస్ట్గా అయిపోతుంది మీకు. ఇవన్నీ మీకు 799 రూపాయల్లో 850, 950, 1000 రూపాయలు అమ్మిన పీసెస్లో మీకు సూపర్గా ఉండే డిజైన్ చూపిస్తాను మీకు. ఈ కలంకారీ డిజైన్ అయితే చాలా చాలా హ్యూజ్ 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 ప్రైస్కి వచ్చింది. ఇప్పుడు ఈ ఆషాఢం ఆఫర్లో వచ్చేసింది మీకు 799 రూపాయలు. చూసారు కదా, మీకు 799 రూపాయల్లో మీకు కలంకారీ ప్రింట్స్ వచ్చేసింది మీకు. 2 డేస్, కేవలం 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ వస్తుంది. చూసారు కదా, ఇందులో కూడా మీకు టూ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఎల్లో వస్తుంది మీకు, ఈ కలర్ వస్తుంది. ఇందులో వచ్చేసి ఇంకొకటి ప్యూర్ చికన్ కారీ వర్క్ అండి. 1050 రూపాయలు అమ్మిన పీస్ కూడా ఇప్పుడు 799 రూపాయల్లోకి వచ్చింది. చెప్తున్నానండి మళ్ళీ, ఈ ఆఫర్ 2 డేస్ మాత్రమేనండి. సోమవారం, మంగళవారం ఈ 2 రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. 3 to 5 XL, 3 to 5 ఎక్స్ఎల్లో 799 రూపాయల్లో ఇంత మంచి ఆఫర్ మీకు మళ్ళీ రాదండి. మళ్ళీ చెప్తున్నాను, sequence work full party wear 3 to 5 XL. ఇది కూడా మీకు ఫుల్ హకోబా వర్క్తో వస్తుంది. వైట్ కలర్ 3 to 5 XL. తర్వాత వచ్చేసి ఇగో చూడండి, మీకు ఇందులో మనకి మంచి టూ కలర్స్ ఉన్నాయండి. సూపర్ కలర్స్ ఉన్నాయి టూ కలర్స్ కూడా. ఇవి కూడా మనకి 799 రూపాయలండి. సోమవారం, మంగళవారం 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ వస్తుంది. కలంకారీ ప్రింట్ మీకు సూపర్గా ఉండే కలంకారీ ప్రింట్ కూడా మీకు కేవలం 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 799 రూపాయలండి. ఓన్లీ 2 డేస్, 2 డేస్ మాత్రమే ఆఫర్. ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఆషాఢం ఆఫర్, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ రాదండి.